Hi friends, welcome to my channel. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేను ఉగాది పచ్చడి అయితే రెడీ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు చూపించాను కదా మామిడికాయలు, ఇంకోండి కట్ చేసి అయితే ముందే పెట్టేసుకున్నాను. ఉప్పు, గడ్డుప్పు, పచ్చిమిరపకాయలు, వేప పువ్వు అవన్నీ వేసి కొంచెం గ్రైండర్ అయితే చేసుకుంటున్నాను. ఊర్లో అయితే రోట్లో దంచి పచ్చడి చేసుకోవడానికి ఉంటుంది, ఇక్కడైతే సిటీలోనో కాదు కదా, అందుకే మిక్సీలో అయితే ఇలా పచ్చడిలాగా చేసుకున్నాము. కొందరు పానకంలాగా అయితే చేసుకుంటారు, నేను అలా చేసుకోవడం లేదనమాట. ఇలా మిక్సీ అయితే చట్నీలాగా రెడీ చేసుకుంటున్నాను మామిడికాయ పచ్చడి. మీరు ఎలా చేస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? వేప పువ్వు అయితే వేసుకుంటున్నాను, లావు వేయకూడదు అనమాట, చేదైపోతుంది కదా. అగోండి కొంచెం గడ్డుప్పు, పచ్చిమిర్చి వేసుకున్నాను, కొంచెం జీలకర్ర అనమాట. మిక్సీ పట్టేసుకుంటున్నాను. మీరేం చేస్తున్నారు కామెంట్ చేయండి. ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పూజ అయితే ఫస్టే చేసుకుంటాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇది పెట్టేసుకొని పూజ అయితే చేసుకుంటాను, చూపిస్తాను చూడండి. ఇగోండి ఇది మా పూజ గది, ఇదనమాట పూజ గది అనమాట మాది. పూజ అంతా ఉదయానికి చేసుకున్నాను. ఫెస్టివల్ అనే కాదు, రోజు కూడా నా పూజ అయితే ఇలానే నేను చేసుకుంటానన్నమాట. ఈరోజు కొంచెం ఇలా అనమాట. ఉండ్రాలు పాయసం చేసుకున్నాను, పళ్ళు కాయలు పెట్టేసుకొని దీపెట్టు పెట్టేసుకున్నాను. అగో మీకు కనిపిస్తున్నాయి కదా అవి సింగ శివలింగాలు అనమాట. అగోండి అలా పెట్టేసుకున్నాను. పూజ అయితే ముందుగానే చేసుకున్నాను. ఇప్పుడు ఇలా పూజ చేసుకొని ప్రసాదం మళ్ళీ మామిడికాయ పచ్చడి చేసుకున్నాను కదా, అది పెట్టేసుకొని దీపం పెట్టేసి మళ్ళీ కొంచెం హారతి అయితే ఇచ్చుకుంటున్నాను. హారతి ఇచ్చేసి వంట అయితే రెడీ చేయాలి. తెల్లవారికి టిఫిన్ చేయాలన్నమాట. ఇప్పుడు ఎలా ఉన్నారు? అగోండి పూజ అయితే అయిపోయింది, హారతి ఇచ్చేసాను అనమాట. మా వారు బయటికి వెళ్ళారు. కొంచెం బెల్లము, పసుపు, గడ్డుప్పు తీసుకురమ్మన్నాను. బంగారం కొనే స్తోమత లేదు కాబట్టి ఇలా అయితే బెల్లము, పసుపు తీసుకురమ్మని పంపించాను అనమాట మా వారికి. ఉప్పు, గడ్డుప్పు అనమాట. తెచ్చేసారు మా ఆయన బయటకండి వచ్చేసి. దేవుడి దగ్గర పెట్టేసుకున్నాను. పసుపు, గడ్డుప్పు, బెల్లం అనమాట. బయట నుండి తెచ్చేసుకొని కొనేసి దేవుడి దగ్గర పెట్టేశాను. పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి. మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఇప్పుడు వంట అయితే చేసుకోవాలన్నమాట. నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇలా అయితే పూజ చేసుకున్నాను. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి పూజ మొత్తం అయిపోయింది కదా, ఇప్పుడు కిచెన్లోనికి వెళ్తాను. కిచెన్లోనికి అయితే వచ్చేసాను అనమాట. ఉదయానికి ఈరోజు సండే కాబట్టి మార్కెట్ కూడా వెళ్ళాము. మార్కెట్ నుండి వచ్చేసి వంట అయితే చేసుకుంటున్నాను. ఇదిగోండి వంట చేసుకుంటున్నాను. గారెలు అయితే వేసుకున్నాను. ఉదయానికి టిఫిన్ అయితే గారెలు చేసుకున్నాను. మళ్ళీ మధ్యాహ్నంకి గారెలు అయితే వేసాను. ఇగోండి ఇవి గారెల ముద్ద అనమాట. ఉదయానికి రుబ్బుకొని పెట్టేసుకున్నాను అన్నీ కలిపేసి. మా పిల్లలు మళ్ళీ శనగపప్పు వడలు ఉంటాయి కదా, అవి చేయమన్నారు. అవి కూడా అన్నీ మిక్స్ చేసి అన్నీ చేసి సైడ్ పెట్టేసుకున్నాను. పులిహోర, ఉండ్రాల పాయసం చేసుకున్నాను. మామిడికాయ పచ్చడి, ఆలు టమాటా కర్రీ చేసుకున్నాను. ఇదిగోండి ఆలు టమాటా కర్రీ అనమాట. ఇదిగోండి అలా అయితే చేసుకున్నాను. మీరేమేమి చేశారో స్పెషల్, ఉగాది స్పెషల్ ఏం చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్. ఏం చేస్తాం, ఎండ బాగానే ఉంది. మా ఊరు వెళ్తే ఇంకా ఎంత ఎండ ఉంటుందో తెలీదు. ఇక్కడైతే కర్రీ అయితే అన్నీ మొత్తం రెడీ అయిపోయేవి. ఇంకా లంచ్ టైం అయింది కదా, భోంచేయాలి. ఇంకోండి గారెలు, పాయసం, ఉండ్రాల పాయసము, మసాలా గారి, మామిడికాయ పచ్చడి, పులిహోర, ఇలా అయితే అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. మా ఉగాది స్పెషల్ ఇలా అయితే జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please like and subscribe. భోజనం అయితే లంచ్ టైం అయింది కదా, భోజనం అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి, please like and subscribe friends. Okay, bye.